బైబిల్ ఏం చెప్తుంది అంటే సంఘం వెలుపటి వారి చేత మంచి సాక్ష్యము కలిగి ఉండాలి అని. వాటిని రిపీట్ చేయలేదండి. సంఘం వెలుపటి వారి చేత మాత్రమే కాదు, సంఘం లోపటి వారి చేత కూడా మంచి సాక్ష్యం. మనము ఇంట్లో వారి చేత భార్య భర్త ద్వారా మంచి సాక్ష్యం కలిగి ఉండాలి. భర్త భార్య ద్వారా, పిల్లల తల్లిదండ్రుల ద్వారా, మనం వ్యాపారం చేసే స్థలాల్లో, ఉద్యోగం చేసే స్థలాల్లో, అన్ని చోట్ల కూడా మంచి సాక్ష్యం మనం కలిగి ఉండాలంటే మనకు ఏం కలిగి ఉండాలి? కొలస్సీ 4:5 ప్రకారం సంఘం వెలుపటి వారి యొక్క జ్ఞానం కలిగి నడుచుకోవాలి. ఏం కలిగి నడుచుకోవాలి చెప్పండి అందరూ? ఏం కలిగి నడుచుకోవాలి? జ్ఞానం కలిగి నడుచుకోవాలి. అంటే సంఘం వెలుపటి వారి చేత వారి యొక్క మాత్రమే మనం జ్ఞానం కలిగి ఉంటే సరిపోదా? సంఘం లోపటి వారి, ఎందుకంటే సంఘం అనగానే ఓ అంతా రెడీ, ఎవరెడీ బ్యాటరీ లాగా రెడీ టు గో హెవెన్ అన్నట్టుగా ఉంటారు. సంఘంలో కుయుక్తులు పనే వాళ్ళు ఉంటారు, కుట్రలు పనే వాళ్ళు ఉంటారు కదండి. ఆత్మీయతలో కొత్తగా జన్మించిన వాళ్ళు ఉంటారు, పడుతూ ఉంటారు, అనుకోని మాట్లాడుతూ ఉంటారు, ప్రతిదీ గమనిస్తూనే ఉంటారు. అక్కడే కాదు, భార్య దగ్గర భార్యతో ఎలా నడుచుకోవాలి జ్ఞానం కలిగి, భర్త దగ్గర ఎలా నడుచుకోవాలి, ప్రతి విషయంలో కూడా వ్యాపార స్థలాల్లో ఎలా జ్ఞానం కలిగి, ఉద్యోగ స్థలాల్లో. కాబట్టి ఇవి మాత్రమే కాదు, జ్ఞానం కలిగి నడుచుకునేది ధనం విషయంలో కూడా మనం ఏం కలిగి నడుచుకోవాలి? గత వారం చెప్పుకున్నాం, జ్ఞానం కలిగి నడుచుకోవాలి. చదవండి త్వరగా. ఆదికాండము 47వ అధ్యాయం 13వ వచనం. ఆదికాండము 47వ అధ్యాయం 13వ వచనం.
కరువు మిక్కిలి భారముగా ఆహారం లేకపోయెను. కరువు వలన ఐగుప్తు దేశమును కనాను దేశమును క్షీణించెను.
చాలండి, చాలు చాలు చాలు. 13వ వచనం మనం చదువుకుందాం. కరువు మిక్కిలి ఎలా ఉంటుందండి? చాలా భారం, సమస్త భారం వహించిన ప్రజలారా నా యొద్దకు రండి, నేను కరువును పోషిస్తానండి కదా. కరువు మానవునికి ఎలా ఉంటుందండి? ఆకలి బాధ తట్టుకోలేడు అనమాట కదండి. ప్రొద్దునేశాడు కడుపులో, మధ్యాహ్నం లేదనుకోండి నాకు కష్టం లేదని లోపల కేకలేస్తా ఉంటాయి పేగులు. ఒక పూటకే శరీరం అంతా కూడా బలహీనమైపోతా ఉంటుంది. అదే 10 రోజులు, 40 రోజులు, 50 రోజులు లేదనుకోండి ఆ మానవుడు బ్రతకడం కష్టం. కాబట్టి ఐగుప్తు దేశం అంతటా కూడా ఏముందట? కరువు. ఆ దేశానికి ఎలా ఉందట? ప్రజలకే కాదు దేశానికి కరువు భారంగా ఉంది. అక్కడ ఆహారం లేకపోయినా ఉంది. రెండవ లైన్లో కరువు వల్ల ఐగుప్తు దేశం అంతా కూడా ఏమైపోయిందండి? క్షీణించిపోయింది అని దేవుని వాక్యం మనకు తెలియజేస్తా ఉంది. ఇంకొక వచనం చదవండి, 41వ అధ్యాయము 54 వచనం. 41వ అధ్యాయము 54 వచనం. యోసేపు చెప్పిన ప్రకారం 7 సంవత్సరములు కరువు సంవత్సరములు ఆరంభమాయెను, కానీ ఐగుప్తు దేశం అంతటా ఆహారం ఉండేనట. ఇందాక చదువుకున్న వచనమేమో ఐగుప్తు దేశం అంతా కరువు వచ్చి కరువు చేత దేశం అంతా కూడా భారంగా ఉంది అంది. ఇక్కడేమో ఐగుప్తు దేశం అంతా సమృద్ధి ధాన్యం ఉంది. అదే ఐగుప్తు దేశం అంతా కరువు చేత భారంగా ఉండటం ఏంటి? దేశం అంతా కరువు చేత క్షీణించడం ఏంటి? ఇక్కడేమో ఐగుప్తు దేశం అంతా ఏముందట? సమృద్ధి ఆహారము. ఎంతుందట సమృద్ధి ధాన్యం ఎంత ఉంది ఐగుప్తు దేశం అంతా? 41వ అధ్యాయం 49వ వచనంలో మరి యోసేపు సముద్రపు ఇసుక వలె అతి విస్తారంగా ధాన్యం పోగు చేసెను. కొలుచుట అసాధ్యమైన కనుక కొలుచుట అబ్బా ఎంత ధాన్యం ఉందండి, కొలవలేనంత. ఇంకా ఏముందంటే అక్కడ సముద్రపు ఇసుక వలె. ఓ ఎంత గొప్ప విషయం చూసారా దేవుని బిడ్డలారా. 33వ కీర్తనలో ఏముందంటే, 33వ కీర్తనలో మనం చదువుకున్నట్లయితే 18వ వచనంలో వారి ప్రాణమును మరణం నుండి తప్పించుటకు వారి ప్రాణములో వారిని సజీవులుగా. దేవునికి మహిమ కలుగును గాక. కదండి, కరువులో దేశమంతా కరువు ఉన్నప్పటికీ, ప్రక్కన కనాను దేశం కూడా కరువుతో ఉన్నప్పటికీ, చుట్టుప్రక్కల దేశాలన్నీ కరువుతో ఉన్నప్పటికీ, దేవుడు తన ప్రజలు ఉన్నటువంటి ఐగుప్తు దేశంలో కదండి ఎవరున్నారు అక్కడ? కాదండి, ఎవరున్నారు అక్కడ? ఎవరున్నారు అక్కడ ఐగుప్తు దేశంలో? ఐగుప్తు దేశంలో ఎవరున్నారు? దేవుడి ప్రజలు ఉన్నారు అక్కడ.
దేవుని ప్రజలు ఉన్నారా? ఉన్నారా? ఒక్కడుంటే చాలు బస్సులో. బస్సులో ఒక నీతిమంతుడు ఉంటే చాలు, ఆ బస్సు గమ్యానికి క్షేమంగా చేస్తుంది. ఫ్లైట్ లో ఒక నీతిమంతుడు ఉంటే చాలు దేవుని ప్రజలు కదండి. ఆ ఫ్లైట్ ట్రైన్ లో ఒక్కడుంటే చాలు దేవుని బిడ్డ, ఆ ట్రైన్ ని క్షేమంగా గమ్యంకి. ఐగుప్తు దేశంలో ఎవరున్నారు? నీతిమంతుడైనటువంటి యోసేపు ఉన్నాడు. యోసేపును బట్టి దేవుడు ఐగుప్తు దేశం అంతా కూడా కరువులో పోషించడానికి ధాన్యాన్ని సమృద్ధిగా ఉంచాడట. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రాలు. 41వ అధ్యాయము, ఆదికాండం 41వ అధ్యాయము 49వ వచనంలో మనం చదువుకుంటే, సముద్రపు ఇసుక వలె కొలచుటకు అసాధ్యమైనంత. ఎందుకని? ఎందుకంత ధాన్యం ఉందండి అక్కడ? 41వ అధ్యాయం 34వ వచనంలో యోసేపు ఏం చేశాడు? ధాన్యాన్ని 5వ భాగం నిల్వ చేశాడట. ఎకరం పొలం ఉందనుకోండి, దాంట్లో 5 కుప్పలు వేశాడు. ఒక కుప్ప కొన్నాడు. 10 ఎకరాలు ఉందనుకోండి, 10 ఎకరాలు 5 భాగాలు చేశాడు. 5వ భాగాన్ని కొన్నాడు. దేవునికి స్తోత్రాలు. 50 ఎకరాలు ఉందనుకోండి, 50 ఎకరాల్లో 5వ భాగాన్ని ఏం చేశాడు? కొన్నాడు. కొని ఏ గ్రామాల్లో ఆ గ్రామం కొట్లు తెరిచాడు, ఏ పట్టణాల్లో ఆ పట్టణం కొట్లు తెరిచాడు, ఏ సిటీలో ఆ సిటీలో కొట్లు తెరిచి ఈ 5వ భాగం అంతా దేశమంతా కూడా కొట్లలో ఆయన స్టాక్ చేశాడు. అంతే. దేవునికి మహిమ కలుగును గాక. ధాన్యమంతా కూడా ఏం చేశాడంటే నిల్వ చేసెను అని ఈ 34 వచనం తెలియజేస్తుంది. దేవుని మీద నువ్వు కరువులో దేశమంతా ప్రపంచమంతా కరువు ఉన్నప్పటికీ నీవు కరువులో పోషించబడాలంటే నీకేం కావాలి? జ్ఞానం కావాలి. ఏం కావాలి? జ్ఞానం కావాలి. ఆ జ్ఞానంతో నువ్వేం చేయాలి? నీ సంపాదన నెల 50,000 రూపాయలు వస్తుందనుకో, దాంట్లో 5 భాగం ఎంత? 10,000 రూపాయలు. మిగిలిన 40,000 రూపాయలు నువ్వు చక్కగా ఖర్చు పెట్టుకో. ఒక పెన్ను ఒక నోట్స్ తీసుకో. 50,000 రూపాయలు వచ్చింది, 10,000 రూపాయలు నేను బ్యాంకులో నిల్వ చేశాను, ఫిక్స్డ్ డిపాజిట్ లో వేశాను, ఇలా ప్రతి నెల వేసుకుంటా పోతాను. ఈ 40,000 రూపాయలు నేను దేనికి దేనికి ఖర్చు పెట్టాలి అని జ్ఞానం కలిగి ఆ నెలంతట్లో నీకు ఇంపార్టెంట్ ఏంటి? కరెంటు ఛార్జీలు జాగ్రత్తగా వాడుకోవాలి. ఇష్టం వచ్చినట్లు అన్ని లైట్లు అన్ని ఫ్యాన్లు వేసి కదండి, నీ ఇష్టానుసారంగా కరెంటును ఖర్చు చేయకూడదు. నువ్వు చేసే ఆ ఖర్చు గవర్నమెంట్ మీద కూడా పడుతుంది కదండి. కరెంటు ఇతర రాష్ట్రాల నుండి కొనలేకపోతున్నాయి ప్రభుత్వాలు, ధరలు పెంచుతున్నాయి కదండి. నువ్వు అనవసరంగా వాడే ఆ ఖర్చు, ఆ యొక్క కరెంటు ఖర్చు పేదవాడి మీద కూడా ధర, దీనివల్ల ఏమవుతుంది? ధర పెంచుతున్నారు. యూనిట్ కింద యూనిట్ కి 2 రూపాయలు నువ్వు ఎక్కువగా అనవసరంగా ఖర్చు చేయడం వల్ల, ఇక్కడ ఈ రాష్ట్రంలో కరెంటు తక్కువ అవటం వల్ల ప్రజలకు అందించడానికి సరిపడలేదు కాబట్టి ఇతర రాష్ట్రాల నుండి ఏం చేస్తున్నారు? 18 రూపాయలు, 12 రూపాయలు, 9 రూపాయలు పెట్టి యూనిట్ కొని, అప్పుడు నీ అనవసరమైన ఖర్చు వల్ల పేదవాడు కూడా కరెంటు ధర పెరిగి బాధలు పడుతుంది. ఎంత అజ్ఞాన స్థితి కదా. కాబట్టి నువ్వు ఒక సిస్టమేటిక్ గా జ్ఞానం కలిగి నీవు ఇదిగో కరెంటు ఖర్చు కంపల్సరీ పే చేయాలి. గ్యాస్ సిలిండర్ అయిన దానికి కాని దానికి దాన్ని అనవసరంగా వాడతా వచ్చారు కదండి. ఆ వాటికి ఎంత పే చేయాలి, పిల్లల స్కూల్ ఫీజు ఎంత పే చేయాలి, ట్రాన్స్పోర్టేషన్ ఎంత, ప్రతి దానికి ఒక లెక్కలు. అది మోస్ట్ ఇంపార్టెంట్ వాటికి మాత్రమే నువ్వు లెక్కలు వేసుకుని దానికి కేటాయించింది దానికి మాత్రమే ఖర్చు చేయాలి. ఇలా సిస్టమేటిక్ గా వాడుకుంటే ఆ 40,000 రూపాయలు ప్రతి నెల నీకు సమృద్ధిగా సరిపోతుంది.
నువ్వు నిల్వ చేసే 10,000 బ్యాంకులో వేసుకుంటే సంవత్సరానికి ఎంత అవుతుంది? 1,20,000 ప్లస్ ఇంట్రెస్ట్ కదండి. మనం బ్యాంకులో దాచుకుంటే వ్యర్థంగా పోతుంది, దానికి కొంత ఇంట్రెస్ట్ యాడ్ చేసి బ్యాంక్ వాళ్ళు ఇస్తా ఉంటారు. 10 సంవత్సరాలు నిల్వ చేసుకున్నామనుకో, విత్ ఇంట్రెస్ట్ కలిపి నీకు ఎంత వస్తుంది? 20 లక్షలు. అకస్మాత్తుగా ఏదన్నా జరగరాని జరిగి కదండి, ఒక వ్యక్తి కుటుంబంలో జరగరాని జరిగి ఏదైనా ఖర్చు వచ్చిందనుకోండి, నీ ప్రాణం పోకుండా నువ్వు కాపాడుకోగలుగుతావు కదా. ఈనాడు కరోనా వల్ల కుప్పలు తెప్పలుగా వాళ్ళ పొలాలు అమ్ముతున్నారు, వాళ్ళ ఇళ్ళు అమ్ముతున్నారు, వాళ్ళకున్న గోల్డ్ అమ్ముతున్నారు కదండి. ఇంట్లో 5గురు పెద్దవాళ్ళు, ఇద్దరు టీనేజ్లు ఉంటే పెద్దలందరూ చనిపోతున్నారు, టీనేజ్ వాళ్ళు మిగిలిపోతున్నారు. అది ఆడపిల్లలు, వాళ్ళు ఎలా బతకాలి కదండి. తల్లి పోయారు, తండ్రి పోయారు, తాత పోయారు, అమ్మ పోయారు, అన్నయ్య పోయాడు, ఇద్దరు టీనేజ్ ఆడపిల్లలు మిగిలారు. వాళ్ళకి మిగిలించిందేముంది? ఇల్లు అమ్ముకున్నారు వాళ్ళ రోగాల కోసం కదండి, వాళ్ళ పొలాలు అమ్ముకున్నారు, వాళ్ళకున్న గోల్డ్ అమ్ముకున్నారు, వాళ్ళకున్నటువంటి సమస్తాన్ని అమ్ముకొని వాళ్ళు లేకుండా పోయారు భూమి మీద. చివరికి వాళ్ళకి మిగిలించింది ఏంటి? టీనేజ్ ఆడపిల్లలు. వాళ్ళు ఎలా బ్రతకాలి? ఏ దిక్కు లేదు, నానుకున్న వాళ్ళు లేరు, వాళ్ళ పరిస్థితి ఏంటి కదా. ఒకవేళ అదే కనుకుంటే నిజంగా అందరూ పోరు. కొంతమంది ఆ 20 లక్షల ట్రీట్మెంట్ తీసుకున్నారనుకోండి, ఆ ఇంటి యజమాని బ్రతుకుంటే, ఇంటికి పెద్ద బ్రతుకుంటే రేపు గొడవలన్నా కొట్టి ఆ టీనేజ్ పిల్లలను పోషించుకునే సమర్థత కదండి. ఆ డబ్బు దాచుకుంటానా కరోనా వలనో దేని వలనో కిడ్నీ ఫెయిల్ అయ్యో కొత్త కిడ్నీ కొనుక్కోనో పెట్టుకుంటే ఆ ఇంటి యజమాని పెద్ద దిక్కు బ్రతుకుంటే ఆ టీనేజ్ పిల్లల్ని బ్రతికుంచుకుంటానికి, వాళ్ళ జీవితం సాఫీగా సాగటానికి. కానీ 50,000 వస్తే కొంత నిల్వ చేయకుండా, వెనకేయకుండా, దాచుకోకుండా, ఇష్టానుసారం ఖర్చు పెట్టి పైగా అప్పులు మిగిల్చి కదండి పోతే మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి? కాబట్టి ప్రతి విషయంలో కూడా మనకి ఏమవసరం చెప్పండి? జ్ఞానము అనేది అవసరమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. దేవుని బిడ్డలారా, ఈ మధ్య వార్తలు చూస్తే శ్రీలంక దేశం అంతా కరువుతో కటకట కటకటలాడుతుంది. అలాగే పచ్చిమిర్చి కిలో 200 రూపాయలట, టమాటా కిలో వచ్చేసి 700 రూపాయలు కదండి. సామాన్య మానవుడు, పేదవాడు కొనగలుగుతాడు లేదా? సరే వాడిని వదిలిపెట్టండి, 50,000 రూపాయలు జీతం వస్తుంది వాడికి. 50,000 వస్తుంది, 50,000 రూపాయలు ఇష్టానుసారం ఖర్చు చేస్తున్నాడు ప్రతి నెల. ఏది కిలో మిర్చి 40 రూపాయలు ఉన్నప్పుడు, టమాటా కిలో 20 రూపాయలు ఉన్నప్పుడు వాడు కొని 50,000 రూపాయల. ఇప్పుడు వాడు ఆ మిర్చి ఇంత ధరతో కొనగలడా? ఆ టమాటా ఇంత ధరతో కొనగలడా? కాబట్టి విషయాల్లో జ్ఞానము కలిగి ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. నేను ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత మా పాస్టర్ గారు అమ్మ అంటే నా అత్త, అప్పుడే ఆ పిల్లలు పుట్టుకుంటే ఆపరేషన్ చేస్తున్నామేంది, ఇద్దరికే ఆపేస్తున్నావు అది. ఆమె మాట విని నేను కనుక ఎప్పటి వరకు కొనసాగిస్తే ఆ సంవత్సరానికి ఒకటి దిగి వీళ్ళందరికీ ఎన్ని కొనాలి, లేదంటే ఎన్ని అద్దెలు పెట్టాలి, వీళ్ళందరినీ పోషించాలంటే ముక్కు మీద ఒకడు, రెండు చెవుల మీద ఇద్దరు, తల మీద ఒకడు, భుజాల మీద ఒకడు, ఇద్దరు కదండి, పొట్ట మీద కదా, మంచం కింద, మంచం మీద, వీళ్ళందరూ ఇంటి నిండా చేపల మార్కెట్ లాగా వీళ్ళందరినీ పోషించాలంటే మాటలా కదండి.
చాలా భయంకరం. కాబట్టి ఇందులో నేను జ్ఞానం కలిగి ఏం చేశాను, ఇద్దరు బిడ్డలతోనే చాలించుకొని ఆనాడే నేను ఆపరేషను, ఆ ఇద్దరు బిడ్డలు మంచిగా చదివించుకొని మంచిగా పెంచి మంచిగా పరలోకానికి నా వెంట కొనిపోతే చాలు అని తలంచి ఆ కాలంలోనే దేవుడు నాకు జ్ఞానాన్ని ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. మా పెద్ద ఉన్నాడండి, మా పెద్ద రైల్వేలో సఫిల్గూడలో ఉంటాడు. ఆయన ఒంటి చేత్తో నలుగురు ఆడపిల్లలు, మగ పిల్లలు లేరు, నలుగురు ఆడపిల్లలు దేవుడు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి పైసా పైసా జాగ్రత్తగా, ఇప్పుడు నేను చెప్పిన ప్రకారం నోట్స్ పెన్ను తీసుకొని ఏది వాల్యుబుల్ ఏది ఇంపార్టెంట్ దానికి లెక్క రాసుకొని దానికి మాత్రమే ఖర్చు చేసి నలుగురు ఆడపిల్లల్ని వాళ్ళు పెరుగుతున్నారు, వాళ్ళు పెద్దవాళ్ళు అవుతున్నారు, వాళ్ళ బాగోగులు చూడాలి, ఆ వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అయ్యేసరికి ఎన్నెన్ని లక్షలు అవుతాయో అని యోచించి ఒంటి చేస్తూ ఆయన ఏం చేశాడు, వచ్చే శాలరీలోనే 4 డబ్బులు వెనకరిస్తూ వాళ్ళ కోసం బ్యాంకులో వేస్తూ ఆయన సఫిల్గూడలో 1987వ సంవత్సరంలో క్రింద గ్రౌండ్ ఫ్లోర్ లో ఇల్లు కట్టాడు. 4 పోర్షన్లు, నలుగురు ఆడపిల్లలే, ఒక్కొక్కరికి ఒక్కొక్క పోర్షన్, ఒక్కొక్క పోర్షన్ లో 4-5 గదులు కదండి. అది 87లోనేమో క్రింద 2 పోర్షన్లు కట్టాడు, 90వ సంవత్సరంలోనేమో పైన ఫస్ట్ ఫ్లోర్ లో 2 పోర్షన్లు. మొత్తం ఎన్ని పోర్షన్లు? నలుగురు ఆడపిల్లలకి 4 పోర్షన్లు. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం చెప్దామా? ప్రైజ్ the lord. నలుగురు ఆడపిల్లలకి ఎప్పుడో పెళ్లిళ్ళు చేసేసాడు. ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి, ఆయన సర్కిల్ మామూలు కాదండి, వేల మంది సర్కిల్ ఆయనకున్నారు. ఆ ఒక్కొక్కళ్ళ మ్యారేజ్ కి వేల మంది ఆ పెళ్లిళ్ళకి ఫంక్షన్లకు వచ్చేవాడు. ఆ పెళ్లికి ఖర్చు చాలా పెద్ద మొత్తంలో అయ్యాయి. ఇవన్నీ కూడా ఎట్లా మీరు చెప్పండి? ఇది మనం ఆలోచిస్తామంటే మన మైండ్ బ్లాక్ అవుతుంది. ఆయన రైల్వే జాబ్ అండి, ఆయనకు ఒక్కడి ఒంటి చేత్తో సంపాదించే సంపాదన నలుగురు ఆడపిల్లలకి పెళ్లి చేసి పంపించడం అంటే మాటలు కాదు. 4 పోర్షన్లు ఇల్లు కట్టి వాళ్ళకి ఇచ్చాడంటే మాటలు. ఇది ఏ జ్ఞానం? దేవుడు ఇచ్చినటువంటి జ్ఞానం. చూసారా దేవుని బిడ్డలారా, మనమందరం కూడా ఒక్కసారి ఆలోచించవలసినటువంటి పరిస్థితి ఎంతైనా ఉంది అని మనము పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఉదయకాలం తెలియజేస్తూ ఉన్నాడు. మనకు యోసేపు లాంటి జ్ఞానం కావాలి. ఏ జ్ఞానం కావాలి చెప్పండి? యోసేపు లాంటి జ్ఞానం మనకు ఇంట్లో ఎక్కడైనా కలిగి ఉండాలి, ఇంట్లో అక్కడైనా కదండి. యోసేపు లాంటి జ్ఞానం కలిగినటువంటి వాడు ఇంటిలో ఒక్కడైనా ఉంటే చాలు, ఆ ఇల్లంతా కూడా బాగుపడుతూ ఉంటుంది. ఇంట్లో అందరూ కూడా బుద్ధిహీనులు అనుకోండి కదా, ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించాలని మనం చేస్తూ ఉన్నాం. అన్నాలంటే కొన్ని ఇండ్లలో, కొన్ని గృహాలలో అక్కడ ఉండేది ముగ్గురు నలుగురు తల్లిదండ్రులు, ఇద్దరు పిల్లలు, ఐదు ఆరు రకాల కర్రీస్ వండుతారండి. ఆ నలుగురికి వంటకం ఎంత కావాలి? ఒక కిలో వేసుకుందాం, కానీ 3 కిలోలు వండుతారు, కుండలు కుండలు వండి పడేస్తా ఉంటారు. 4-5 రకాలైనటువంటి కర్రీస్ వండుతారు కదండి. వాటన్నిటిని ఏది నీకు అవసరం వండు, నువ్వు కడుపున తిను, మంచి రుచికరమైన భోజనం తిను, ఎంతవరకు అవసరం అంతవరకే నువ్వు వంట చేయాలి. పరిమితి 10 మందికి చేసినంత వంట చేసి నువ్వు ఇష్టానుసారంగా నువ్వు పడవేస్తా ఉంటే ఈనాడు పంటలు పండుతున్నాయండి. అతివృష్టి అనావృష్టి, రైతు పండించలేక ఎక్కడ అప్పు తీసుకొచ్చి కౌలుకు తీసుకొని ఆ డబ్బంతా మట్టిలో పోసి ఎన్నో నెలలు పంట కోసం ఎదురు చూస్తా ఉంటే ఆ పంట కాస్త వరదలు తుఫాను వచ్చి కొట్టుకుపోయి ఆ రైతు నోట్లోనే కాదు మట్టి కదండి, ప్రజలకు కూడా ధరలు విపరీతంగా పెరిగిపోయి. అంతేకాదు, నేను కొన్ని ఇళ్లలో చూస్తానండి, కొన్ని ఇళ్లలో చిన్న చిన్న పిల్లలకండి, చిన్న చిన్న పిల్లలకి 2 లారీలు బట్టలు కొంటారండి. ఆ పిల్లకి ఏమైనా తెలుసా? ఆ పిల్లవాడికి ఏమైనా తెలుసా? 2 లారీ చూసారా? రేపు ఏదైనా నీ కాలు ఇరిగిందనుకో, ఏదైనా జరగడం జరిగిందనుకో, ఎవడిస్తాడు ఈ రోజుల్లో నీకు అప్పు? అప్పు ఇస్తే ఎలా తీరుస్తావు వాడు అనుకుంటాడు కదా, నీలాంటి అజ్ఞాని కాదు కదా ఎదురువాడు. అదండి, ప్రతి విషయంలో కూడా దేవుని పిల్లలైనటువంటి వారు దేవుని జ్ఞానం కలిగి ఉండాలి. హోషేయా గ్రంథం 4వ అధ్యాయం 6వ వచనం చదవనక్కర్లేదు. దేవుడు యెహోవా అంటున్నాడు, నా పిల్లలు, నా జనులు, నా ప్రజలు జ్ఞానం లేని వారై నశిస్తున్నారు. దేవుడు వాపోతున్నాడు, జ్ఞానం లేని వారై నశిస్తున్నారు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాం. శ్రీలంకలోనే కాదండి, మన హైదరాబాద్ లో కూడా ఈ మధ్యకాలం కొన్ని మాసాలుగా 100 రూపాయలు టచ్ చేస్తుంది ఏ వెజిటేబుల్ అయినా కానీ. మీ బెండకాయ పట్టుకోండి 90 రూపాయలు, 100 రూపాయలు, దొండకాయ పట్టుకోండి 90 రూపాయలు, ఏది పట్టుకున్నా కానీ ఆ చిన్న కాలీఫ్లవరు. ఎందుకు చెప్తున్నాను బిడ్డలారా ఆలోచించాలని. నేను డిసెంబర్ 31వ తారీఖున బయటికి వెళ్ళా. ఎంతవరకు వెళ్ళా? ఈ రోజుకి 30 రోజులు, 30 రోజులు బయటికి వెళ్ళా. కాబట్టి అన్ని ఆన్లైన్ లోనే తెప్పిస్తున్నా. కాబట్టి నేను ఆన్లైన్ లో కరివేపాకు కొడుతుంటే ఒకప్పుడు 80 గ్రాముల నుండి 200 గ్రాముల మధ్యలో 15 రూపాయలు ఉండేది. ఇప్పుడు దాంట్లో 20 గ్రాములు అంటున్నారు కదండి, 10 గ్రాములు కూడా ఇవ్వట్లా 15 రూపాయలు కరివేపత్త. మా ఇంటి దగ్గర ముసలమ్మ ఒక ఆమె వస్తుంది కూరగాయలు అనుకుంటూ, మామ కొంచెం ఒక 10 రూపాయలు కరివేపత్త మామ అంటే, లేదయ్యా ఉంది అంటే నువ్వు 10 రూపాయలు ఇచ్చినా కానీ నీకు ఒక రెబ్బే వచ్చింది కాబట్టి అది నీకు ఇష్టం ఉండదు. 10 రూపాయలు పెడితే ఒక రెబ్బ వస్తుందండి. ఒక రెబ్బ అంటే మనం ఏం తింటున్నాం? డబ్బులు తింటున్నాం. కరివేపాకు లేదు అక్కడ డబ్బులు. అంటే కరువు ఎంతగా విపరీతంగా, ఎంతగా చుట్టుప్రక్కల దేశాలన్నీ కూడా విపరీతంగా కరువుతో నిండిపోవటానికి కారణం ఏంటి అంటే, వార్తల్లో కొంతమంది ఆర్థిక నిపుణులు తెలియజేస్తున్నారు, చైనా కంట్రీ, చైనా దేశస్తులు విపరీతమైనటువంటి ఆహార పదార్థాలు నిల్వ చేసుకుంటున్నారు. ఎందుకంటే రాబోయే విపత్తు వాళ్ళకి ఏదో కొంత తెలుసుంటుంది. ముందు జాగ్రత్తగా ఏం చేస్తున్నారు, వాళ్ళ దేశంలో పండేది కాకుండా ఎక్స్పోర్ట్ కాకుండా ఇంపోర్ట్ చేసి వాళ్ళు దిగుమతి చేసుకుంటున్నారు విదేశాల నుండి. అందుకే నూనెలు కానీ ఆహార పదార్థాలు, ధాన్యాలు అన్ని కూడా వాళ్ళు విపరీతంగా స్టాక్ పెట్టుకుంటారు, నిల్వ చేసుకుంటా ఉంటే చుట్టుప్రక్కల ఉన్న దేశాలకు ఏమవుతుంది, ధరలు అధికంగా కాస్తున్నాయి. పంటలు పండక అతివృష్టి వల్ల ధాన్యం అంతా పోయి, అనావృష్టి వల్ల ధాన్యం పండగ కదండి. ఇటువంటి పరిస్థితుల్లో దేవుని బిడ్డలారా ఆలోచించాలని మాత్రమే మనం చేస్తున్నాం. కాబట్టి వాక్యానికి వద్దాం. టైం ఇంకా 3 నిమిషాలు మాత్రమే ఉంది. ప్రభు చెప్పినట్టే దీన్ని వచ్చే వారం మనం కంటిన్యూ చేస్తున్నాం. గమనించండి, చదవండి ఒక వాక్యం. ఇందాక మనం 2 వాక్యాలు చదువుకున్నాం. ఆదికాండము 41వ అధ్యాయము 54 వచనంలో ఏముంది? దేశమంతా కరువు ఉంది కానీ దేశంలో ఆహారము సమృద్ధిగా ఉంది. అంటే అర్థం కాలేదా? ఇందాక మిమ్మల్ని క్వశ్చన్ వేసాను స్టార్టింగ్ లోనే. అంటే దేశమంతా సమృద్ధిగా కొలవలేనంతగా ఇసుక రేణువులంతగా ఆహారం ఉంది కానీ కరువు అనేది ఎక్కడ ఉంది? ప్రజల దగ్గర ఉంది. దేశంలో కరువు లేదు. ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజల దగ్గర కరువు ఉంది. కారణం ఏంటి? 7 సంవత్సరాలు సమృద్ధిగా పంట పండుతుంది అన్నప్పుడు దేవుడు ఆ దేశస్తులకి సమృద్ధి పంట ఇచ్చాడు. అయితే వాళ్ళు తిన్నంత తిని, పారేసినంత పారేసి, తగలేసినంత తగలేశారు కదండి. అజ్ఞానులు. దేవుడు ముందుగానే చెప్పాడు కదా. దేవుడు ముందుగానే రాబోయే విపత్తును గూర్చి ముందుగానే 7 సంవత్సరాలు సమృద్ధి పంట పండుతుంది, ఆ తర్వాత 7 సంవత్సరాలు భయంకరమైన కరువు వచ్చి దేశ ప్రజలందరూ క్షీణించిపోతారు. జరగబోయే విపత్తును గూర్చి దైవజనుడైనటువంటి యోసేపు ద్వారా ముందుగానే తెలియజేశాడు కదండి. బలిష్టమైనటువంటి 7 ఆవుల్ని బక్క చిక్కిన 7 ఆవులు ఏం చేస్తున్నాయట? మృంగివేస్తున్నాయట. మృంగివేసిన ఆ లాల్పురంలో వెంకటప్ప కాలనీలో కాశీలాగా ఆ డొక్కంతా లోపల పోయి వంగిపోయి మళ్ళీ ఎప్పుడు లాగానే కదండి. మా పాస్టర్ గారు అంటే ఉండేది, చికెన్ ఎప్పుడైనా తెస్తే ఆ చికెన్ ఏంటయ్యా బాబు నీసు కంపు కొడుతుంది, పక్క చికెన్ కోడు తప్ప కొంచెం కండగలిగినటువంటి కోడు దాకూడదు, నీసు కంపు కొడుతుంది అదండి, అన్ని మొక్కలే అన్ని బోన్సే అంటా ఉంటది కదా. దేవుని బిడ్డలారా, దేవుడు జరగబోయే విపత్తును ముందుగానే తెలియజేశాడు. తెలియజేసినప్పటికీ కూడా 7 సంవత్సరాల పంట వాళ్ళు తిన్నంత తిని పారేసినంత పారేసి, ఇందాక చెప్పాను కదా, 4 మనుషులు అంటే 20 మనుషులకి ఎంత వండుకుంటారండి. అలా వాళ్ళ బ్రతుకులో కరువు రాకేమొస్తుంది, వాళ్ళ బ్రతుకులో దరిద్రత రాకేమొస్తుంది, వాళ్ళ కుటుంబం అంతా విచ్ఛిన్నం చిన్న భిన్నం కాకుండా ఎలా ఉంటుంది? తలను వంచండి. ఈ వాక్యం ప్రభు చిత్తమైతే, ప్రభు రాక ఆలస్యమైతే వచ్చే వారం కంటిన్యూ చేసుకుందాం. ప్రార్థించండి వాక్యాన్ని ఆధారం చేసుకుని. దేవా, సంఘం వెలుపటి వారి చేత మేము మంచి సాక్ష్యం కలిగి ఉండాలంటే అక్కడే కాదు, ఇంట్లో వారి చేత, భర్త ద్వారా, భార్య ద్వారా, వీళ్ళందరి చేత మంచి సాక్ష్యం. దానికంటే ముందు జ్ఞానం కలిగి ఉండాలి. జ్ఞానం కలిగి భార్య భర్తలు మధ్యలో మంచి స్నేహపూర్వకమైనటువంటి బంధం ఉంటుంది. భార్య కొన్నిసార్లు బలహీనురాలుగా ఉంటుంది, భర్త కొన్నిసార్లు బలహీనుడిగా ఉంటాడు. భార్య బలహీనతను భరించాలి భర్త అంటే భర్త జ్ఞానం కలిగి ఉండాలి. భర్త బలహీనుడిగా ఉన్నప్పుడు వాని బలహీనతను భరించాలంటే జ్ఞానం కలిగి ఉండాలి భార్య. ఇటువంటి సన్నివేశాలు ఇదిగో మనం నివసించే చుట్టుప్రక్కల వారు కొంతమంది బలహీనంగా ఉంటారు. కాబట్టి వాళ్ళ బలహీనతలు మనం భరించాలంటే ఇదిగో మనము జ్ఞానం కలిగి నడుచుకోవాలి. రెచ్చిపోకూడదు, కోపోద్రిక్తులు అవ్వకూడదు, ఇష్టానుసారంగా ప్రవర్తించకూడదు. ప్రతి స్థలంలో కూడా జ్ఞానము అనేది అవసరం. అది మాత్రమే కాదు, నిశ్చయముగా ధనము విషయంలో దేవుడు లెక్కడబోతున్నాడు. ధనమును నువ్వు జ్ఞానం కలిగి జాగ్రత్తగా కాపాడుకుంటే నీ కుటుంబం, ఇదిగో నీ బంధువులు కూడా, ఎందుకంటే ఆ దేశమంతా కరువు ఉన్నప్పటికీ కూడా ఆ కరువులో దేశమంతా కూడా కడుపు నిండా భోజనం చేసి సుభిక్షంగా ఉన్నారు. కనాను దేశంలో కూడా కరువు వచ్చింది. కానీ యోసేపు ఆ దేశాన్ని పోషించడం మాత్రమే కాదు, దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి కనాను దేశస్తులు కూడా ఈ దేశంలోకి వచ్చాయా, మేము మా భార్యలు పిల్లలు ఆకలితో అలమటించి చనిపోతున్నామంటే వాళ్ళకు కూడా ధాన్యాన్ని పంచి ఇచ్చాడు. నువ్వు నిజంగా జ్ఞానం కలిగి ఉంటే నీవు కలిగి ఉన్న జ్ఞానం ద్వారా ఇదిగో నీ కుటుంబాన్ని నువ్వు జాగ్రత్తగా నడిపించుకోవటం మాత్రమే కాదు, నీవు నీ ఇరుగు పొరుగు వారికి, నీ రక్త సంబంధికులకు, నీ బంధువర్గానికి, వేల మందికి దేవుడు నిన్ను ఆశీర్వాదపు కారకుడిగా మారుస్తాడు. జ్ఞానం లేకనే ఈనాడు ప్రభువా నన్ను క్షమించయ్యా, నేను అజ్ఞానిని ప్రభువా, నీ జ్ఞానం నాకు కావాలయ్యా. ప్రభు సన్నిధిలో మొదలుపెట్టి ప్రభు దగ్గర నుండి పొందుకుందాం. ప్రార్థించండి. నేను ప్రార్థన చేస్తాను. ప్రేమాపూర్ణుడా, పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఘనత వహించిన మా రక్షక, కృప కలిగినటువంటి మా ప్రభువ, మీ పరిశుద్ధమైన ఘననామానికి నిండు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. దైవమా, ఇంతవరకు నీ మాటలు మాకు తెలియజేస్తున్నారు. జ్ఞానము లేక అయినాడు ప్రభువా పెద్ద పెద్ద చదువులు చదువుతున్నారు, ఎంబీబీఎస్ చదువుతున్నారు, ఎండి చదువుతున్నారు, మా ప్రభువా అయా డిఎం చదువుతున్నారు, ఉన్నతమైన విద్యలో వారు చూస్తున్నారు, కానీ జ్ఞానం లేని వారే ఉంటున్నారు. బీటెక్ ఎంటెక్ చదువుతున్నారు, పిహెచ్డీలు చదువుతున్నారు, కానీ జ్ఞానం లేక నశిస్తున్నారు. ఐఏఎస్ ఐపీఎస్ లో చదువుతున్నారు, కానీ జ్ఞానం లేక ప్రభువా కుటుంబాన్ని చక్కబెట్టుకోవాలంటే, ధన విషయంలో ప్రభువా మేము నాయన జాగ్రత్తగా ఉండాలంటే, భార్య పట్ల భర్త పట్ల ఎలా మెదులుకోవాలో, ఇరుగు పొరుగు వారి పట్ల మేము ఎలా మెదులుకోవాలో ప్రభువా మాకు కావాల్సింది ఈ పుస్తకాల నుండి వచ్చే జ్ఞానం కాదు, సినిమాల ద్వారా వచ్చే జ్ఞానం కాదు, దేవా సీరియళ్ళ ద్వారా వచ్చే జ్ఞానం కాదు నాయన. మాకు కావాల్సింది దేవుని జ్ఞానం. దేవుని జ్ఞానం కావాలి, ఆత్మ సంబంధమైనటువంటి జ్ఞానం కావాలి. ఈ జ్ఞానం విషయంలో నేను కొదువు కలిగి ఉంటున్నా ప్రభువా. మీ పాదాల చెంతకు వచ్చి ప్రభువా నాకు జ్ఞానంలో కొదువు ఉన్నాయా, అయ్యా నీ జ్ఞానాన్ని నాకు ధారాళంగా దయచేయ, సమృద్ధిగా దయచేయ ప్రభువా. ప్రతి స్థలమందు నేను జ్ఞానం కలిగి నడుచుకునేటట్లు కృప దయచేయమని ప్రభువా మేము ప్రార్థించి మీ యొద్ద నుండి సమృద్ధి జ్ఞానం పొందుకునే కృపను దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. విత్తబడిన వాక్యానికి నీరు కట్టండి, ఫలింపచేయండి, విన్న మాటలు వ్యర్థం కాకుండా సహాయం. ఈనాడు ఎంటెక్లు, బీటెక్లు, పిహెచ్డీలు, ఐఏఎస్, ఐపీఎస్ లో, ఎండి, డిఎంలు చదివినా కానీ లేని జ్ఞానం, విద్య లేని పామరి, వేలుముద్ర ప్రభా అంగోటా చాపి నాడు మంచి జ్ఞానం కలిగి అన్ని స్థలాల్లో, కుటుంబాన్ని మాత్రమే కాదు ప్రతి స్థలమందు జ్ఞానం కలిగి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటున్నారు. కాబట్టి మేమును ఆ రీతిగా ఉంటాను కృప దాచేయవలసింది ప్రార్థన చేస్తున్నాం. మీ వారమంతా దేవా మమ్మల్ని అందరినీ కాపాడిన మేలు చేసినందుకు మీకు వందనాలు ప్రభా. మీరు అక్కడ ఆలస్యమైతే మేము వచ్చేవారం మరొక నూతన మాసంలో మేము కలుసుకోబోతున్నాం. అప్పటి వరకు వచ్చిన మమ్మల్ని అందరినీ కూడా మీ కృప హస్తాలకు అప్పగించుకుంటున్నాం. కృప చూపమని మనవి చేస్తున్నాం. కూడి వచ్చిన ప్రతి ఒక్కరి ఉద్యోగాలను, వారి విద్యల్ని, వారి కుటుంబాలను, వారి వ్యాపారాల్ని, వారి ప్రయాణాలన్నింటినీ కూడా నీ కరుణ గల హస్తాన్ని చాపి సమృద్ధిగా జీవించమని ప్రార్థన చేస్తున్నాం. వచ్చే వారం మాకు కమ్యూనియన్ సర్వీస్ ఉంది ప్రభువా. ఆ యొక్క కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ కూడా యోగ్యులుగా సిద్ధపరిచి మీ సన్నిధానానికి తోడుకున్నాను. ప్రపంచం ఎక్కడైతే ఆరాధన జరుగుతున్నాయో మీ సన్నిధి కాంతి అన్ని సంఘాలలో, అన్ని స్థలాలలో ఆవరింపచేయమని ప్రార్థన చేస్తున్నాం. మీరు త్వరగా వచ్చి మిమ్మల్ని నమ్ముకున్న పరిశుద్ధులు కొనుక్కోబోతున్నారు. అందుకనక మీరు రాకడ ఎదుర్కొంటానికి ప్రభువా సార్వత్రిక సంఘాన్ని సంపూర్ణంగా సిద్ధపరచమని, మీ నామానికి మహిమ పొందమని యేసయ్య ప్రశస్త నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. మన తండ్రి అయినటువంటి దేవుని ప్రేమ, మన ప్రభువును మన రక్షకుడైన యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మాన్యోన్య సహవాసం సన్నిధి సహాయము ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రపంచంలో ఉన్నటువంటి క్రైస్తవ సంఘాలన్నింటినీ కూడి వచ్చిన మనకు సదా తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you all.